ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నామని జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ అనుకునే ఉంటారు కదా. ఆ జన్మ జన్మల పాపాలను తొలగించే శక్తివంతమైన పరిహారం ఈ యాలా సుగంధి మాలా వ్రతం. శనివారం రోజున పచ్చని 27 యాలకులను తీసుకోవాలి. 27 ఎందుకంటే ఏడేడు జన్మలలో 27 నక్షత్రాలలో ఏ నక్షత్రంలో జన్మించామో తెలియదు కదా. అందుకే 27 నక్షత్రాలను సూచిస్తూ 27 యాలకులను తీసుకోవాలి. ఒక్క 10 సెకండ్లు నీటిలో వేసి తెల్లదారానికి తడి పసుపు రాసి 27 యాలకులను సుదితో గుచ్చుతూ ఓం నమో నారాయణాయ అనే మంత్రం చదువుతూ దండలా తయారు చేయాలి. అభయవరద ముద్రలతో శంకుచక్ర గదాధరుడైన వెంకటేశ్వర స్వామికి ఆ మాలను వెయ్యాలి. ఇలా 8 వారాలు చెయ్యాలి. ప్రతి శనివారం పాతమాలను తీసివేసి కొత్త మాలను వేసి పాతమాలను దాచి ఉంచాలి. ఇలా 8 వారాలు పూర్తయిన తర్వాత 8 మాలలను ఏదైనా దేవాలయంలో జరిగే హోమంలో వెయ్యాలి.